నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అధికారులు, పోలీసులు అందరూ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, Pawan Kalyan గారు ఏది చెప్తే అది వాళ్ళు అదే చేస్తున్నారు, రాజ్యాంగం ప్రకారం వెళ్ళట్లేదు, ఇది ప్రజాస్వామ్యమా అంటూ క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. మరి కూటమి ఏదైతే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన పర్యటనలు కానివ్వండి, ఆయన సమావేశాలు కానివ్వండి, ఏ సమావేశంలో అయినా ఏ ప్రెస్ మీట్లో అయినా సరే పోలీసులను ఉద్దేశించి లేదంటే అధికారులను ఉద్దేశించి ఆయన ప్రసంగిస్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారికి లేదంటే లోకేష్ గారికి లేదంటే Pawan Kalyan గారు చెప్పినట్టు వింటున్నారో వాళ్ళందరిపైన కూడా మేము సీరియస్ యాక్షన్ తీసుకుంటాము, 2029లో మేమే అధికారంలోకి వస్తాము, మరి వాళ్ళపైన చర్యలు ఉంటాయి అంటూ ఆయన చెప్తూనే ఉంటారు. ఇంకో పక్క ఆయన బెదిరిస్తున్నారు కూడా, మరి మిమ్మల్ని బట్టలు ఊడదీసి నిలబెడతాము, సప్త సముద్రాల అవతలున్నా సరే రాష్ట్రానికి తీసుకొస్తాము అంటూ చెప్తూ ఉన్నారు. ఓకే, ఇది ఓకే. మరి నిన్నగాక మొన్న జరిగినటువంటి పొలిటికల్ అడ్వైజరీ కమిటీలో ఆయన కొంచెం రూటు మార్చి వైసీపీ నాయకులపైన, వైసీపీ కార్యకర్తలపైన ఎవరైతే అంటే పోలీసులు కానివ్వండి, టీడీపీ నేతలు కానివ్వండి, లేదు అంటే అధికారులు కానివ్వండి, మిమ్మల్ని ఎవరైతే ఇబ్బందులకు గురి చేస్తున్నారో అవన్నీ కూడా మేము కొత్తది యాప్ తీసుకురాబోతున్నాము, ఆ యాప్లో పొందుపరచండి, 2029లో అధికారంలోకి వచ్చేది మనమే, సో ఆ యాప్లో మీరు డేటా అంటే మీరు ఈ ఇబ్బందులకు గురవుతున్నామని చెప్పి మీ దగ్గర ఆధారాలు ఉంటే అవి కూడా అప్లోడ్ చేయండి, సో అధికారంలోకి వచ్చిన వెంటనే నేను యాక్షన్ తీసుకుంటానని కూడా చెప్పడం జరిగింది. ఇదిలా ఉంటే ఈ నిర్ణయం పైన కొన్ని విమర్శలు కూడా వచ్చాయి. మరి ఏదైతే 2024లో ఎన్నికల ముందు nara lokesh గారి యువగళం పాదయాత్ర చేశారో ఆ యువగళం పాదయాత్ర చేసినప్పటి నుంచి కూడా రెడ్ బుక్లో ఎవరైతే వైసీపీ నేతలు కానివ్వండి, లేదంటే అధికారులు కానివ్వండి, ఎవరైతే సామాన్య ప్రజలపైన కానీ టీడీపీ నాయకులపైన కానీ ఎవరైతే అరాచకంగా, అవినీతిగా, అన్యాయంగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళందరి పేర్లు నేను రెడ్ బుక్లో రాసుకుంటున్నాను, సో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకుంటాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సో ఆయన్నే ఫాలో అవుతున్నారు జగన్మోహన్ రెడ్డి. కొంచెం రూట్ మార్చి ఆయన రెడ్ బుక్లో రాసుకుంటే ఈయన కొత్త యాప్ తీసుకొచ్చారు, అది రెడ్ యాప్ ఏదో ఒక యాప్, ఆ యాప్లో పొందుపరచమని చెప్తున్నారు, మాస్ కాపింగ్ చేస్తున్నారు, లోకేష్నే కాపింగ్ చేస్తున్నారు అని చెప్పి విమర్శలు కూడా వచ్చాయి. అసలు మొత్తానికి ఈ పోలీసులను ఉద్దేశించి, అధికారులను ఉద్దేశించి, లేదంటే ఈ యాప్ గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారు ఒకసారి చూసేద్దాం.
ఇవాళ అధికారులు మీరేదిచ్చపోతే సరే, మీరున్నప్పుడు పిల్లల్ని వారి వామిలో పెట్టి తగలబెట్టారు ఒక అబ్బాయిని, వాళ్ళ అక్క ఆయన టీచ్ చేస్తున్నాడని అడిగినందుకు. మరి అప్పుడు నువ్వు మాట్లాడలేదే, అప్పుడు మాట్లాడలేదేంది? సుధాకర్ భార్యను పలకరించలేదేంది? డాక్టర్ సుధాకర్ మాస్కులు లేదంటే పిచ్చాళ్ళ గుండు కొట్టించి రోడ్ల మీద పోలీసులు, అసలు ఆ సీన్ మరీ భయంకరం. పోలీసులు అంటున్నావు కదా ఇప్పుడు చంద్రబాబు అటు చెబితే అటు చేస్తున్నావు, అప్పుడు నువ్వు చెబితే చేశారు అయితే వాళ్ళు ఆ రకంగా డాక్టర్ని.
కాబట్టి ఈయన తెచ్చే యాప్లు ఇవన్నీ పనిచేసే అసలు వీళ్ళు వస్తారో రారో, అధికారంలో రాకూడదండి వీళ్ళు.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గత కొన్ని రోజులుగా కూడా ఆఫీసర్స్ని, ఐపీఎస్ని, ఐఏఎస్లను కూటమి వేధిస్తుంది. సో కూటమి వేధింపులు తాళలేక ఐపీఎస్లు, ఐఏఎస్లు అందరూ కూడా డిప్యూటేషన్ మీద వేరే రాష్ట్రానికి కానివ్వండి, లేదంటే కేంద్రానికి కానివ్వండి వెళ్ళిపోతున్నారు అని చెప్పి ఆయన గత కొన్ని రోజులుగా చెప్తున్నారు. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అధికారులను మీరు వేధించకపోతే మరి గతంలో అమర్నాథ్ పైన జరిగినటువంటి దాడిని ఏ విధంగా చూడాలి? అమర్నాథ్ వాళ్ళ అక్క కోసం పోరాడుతుంటే మీరు పోలీసుల చేత చంపించింది వాస్తవం కాదా? అధికారులను బలవంతం చేసింది వాస్తవం కాదా అని చెప్పి స్ట్రేట్ క్వశ్చన్ చేస్తున్నారు. అదేవిధంగా డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగిన పాపానికి ఆయన్ని చంపించింది, పెడరెక్కలు విరిచి రోడ్డు మీద నిలబెట్టి చంపేసింది నిజం కాదా అని చెప్పి ప్రజలైతే చెప్తున్నారు. మరి పోలీసులు మరి అప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరే చేయించారా ఇవన్నీ? ఇప్పుడు మరి చెప్తున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, Pawan Kalyan గారు ఏది చెప్తే అదే చేస్తున్నారు. ఈవెన్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా కూడా చంద్రబాబు నాయుడు గారు ఆడించినట్టు ఆడుతున్నారు. ఆయన అధికారాన్ని పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అది చెప్తున్నారని మీరు అంటున్నారు కదా. మరి గతంలో అంటే 2019 నుంచి 2024 వరకు కూడా ఇవన్నీ జరిగినటువంటి అన్ని, అంటే సుధాకర్ గారి మరణం కానివ్వండి, అమర్నాథ్ గారి మరణం కానివ్వండి, అవన్నీ కూడా మీరే చేయించారా? పోలీసుల చేత, అధికారుల చేత బలవంతంగా మీరే చేయించారా అని చెప్పి రాష్ట్ర ప్రజలైతే జగన్మోహన్ రెడ్డి గారిని స్ట్రైట్ గా అడుగుతున్న నేపథ్యం మరి మనం వీడియోలో కూడా చూసాం కదా. మరి జగన్మోహన్ రెడ్డి నిన్న చూసుకున్నట్లయితే నెల్లూరులో పర్యటించారు. ఆయన ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపైన దాడి జరిగిందని చెప్పి ఆయన వెళ్ళి పరామర్శించారు. మరి ఇక్కడ క్వశ్చన్ చేస్తున్నట్టుగా అంటే సుధాకర్ గారి భార్యని, సుధాకర్ గారు ఎప్పుడైతే చనిపోయారో అప్పుడు వాళ్ళ భార్యని ఎందుకు పరామర్శించలేదు? గత కొన్ని రోజులుగా అనేక పరామర్శలు చేస్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి, మరి ఈ పరామర్శకు ఎందుకు వెళ్ళలేదు? గతంలో ఆయన హయాంలో ఎన్నో దాడులు జరిగాయి, ఆ దాడులు జరిగినప్పుడు ఎందుకు పరామర్శకు వెళ్ళలేదని చెప్పి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డిని స్ట్రైట్ గా అడుగుతున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.